అవకాశాలు ఇవ్వలేరు.
హ్మ్.
ప్లస్ chandrababu ఇచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఆయన ఇస్తే వీళ్ళ పార్టీ కండువాలు వేసుకుని సీట్లు ఇచ్చుకునే స్థాయిలో దిగజారున్నారు.
హ్మ్.
వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదు.
హ్మ్.
బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి కానీ లేకపోతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి కానీ వాళ్ళ మీద వాళ్ళకి కమాండ్ లేదు.
హ్మ్. హ్మ్.
chandrababu చెప్పినట్టు నడుచుకునేటటువంటి మనుషులు మాత్రమే అనేటువంటిది నిరూపించుకున్నారు. అంతకుమించి
అంటే అన్ని పార్టీలు ఇలా ఫ్లెక్సిబుల్‌గా ఉంటే బాబు గారి గురించి, ఆయన చాణక్యం గురించి మనం మాట్లాడకపో కోకపోదు. ఎందుకంటే ధర్మాన్ని పక్కన పెట్టేసి అంద అందరూ ఇలా తయారయ్యారు. టీడీపీ నాయకులే అవసరాన్ని బట్టి ఒకళ్ళు జనసేన కండువా కప్పుకుంటే, ఒకళ్ళు బీజేపీ కండువా కప్పుకున్నారు తప్ప, ఏ జనసేన నాయకుడు టీడీపీ కండువా కప్పుకుని సీటు తీసుకున్న దాఖలాలు లేవు ఈ పొత్తులో. ఏ బీజేపీ నాయకుడు టీడీపీ కండువా కప్పుకుని సీటు తీసుకున్న దాఖలాలు లేవు. ఎందుకంటే సీఎం రమేష్ని, సుజనా చౌదరి గారిని మనం ఏం టీడీపీ అని అనుకోలేము. అఫీషియల్గా ఎప్పటి నుంచి వాళ్ళు బీజేపీలోనే ఉన్నారు కాబట్టి. ఒక్క టీడీపీలోనే అది జరుగుతుంది. ఎందుకు మిగిలిన పార్టీలు ఈ పొత్తులో బాబు గారిని జీ హుజూర్ అంటున్నాయి?
చెప్తున్నాను కదా, వాళ్ళిద్దరూ నాయకులు బలహీనులు. అక్కడ పవన్ కళ్యాణ్ అనేటువంటి ఆయన పేరు గొప్ప ఊరు దెబ్బ, మాటల్లో పవర్ ఎక్కువ ఉంటుంది కానీ చేతల్లో లేదని నిరూపించుకోవడానికి పది సంవత్సరాల పాటు ఇద్దరు పార్టీ నడిపింది పది సంవత్సరాలే, పవన్ కళ్యాణ్ అయినా jagan అయినా.
హ్మ్. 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 హ్మ్.
ఈయన అధికారంలోకి వచ్చాడు, ఆయనేమో అధికారం కోసం తాపత్రయపడుతూ ఆయన చెప్తే వెంటే తప్పించి అనేటువంటి స్టేజ్లోకి వచ్చాడు.
అవునవును. హ్మ్.
అంటే తన మీద తన కాన్ఫిడెన్స్ లేదు, పురంధేశ్వరికి తన మీద తన కాన్ఫిడెన్స్ లేదు.
హ్మ్.
అంటే వీళ్ళు పార్టీలను నడిపిన నాయకత్వ లక్షణాలు ఇద్దరికి లేకపోవడం అనేది మైనస్ అయింది.
హ్మ్. నాయకులకి లేకపోవచ్చు. పార్టీలు బలంగానే